ఓకే, ఏమేం ప్లాంటేషన్ పెట్టాలో పెట్టి నీట్గా లేఅవుట్ చేసుకొని ఈ వర్క్ it out.
ఎస్, కొన్ని మోడల్స్ తెప్పించాడు సార్. ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా చాలా పెద్దది.
ఒకటే దారి పెడుతున్నారా రెండు? ఇక్కడ ఒకటి
ఇక్కడ కూడా ఒక గేట్ ఉంది సార్, అక్కడ ఒక ఎంట్రీ గేట్, అక్కడ కూడా ఒకటి త్రీ గేట్స్ ఉన్నాయి.
ఇది ఇదొక గేట్ ఉంది సార్, అటు సైడ్ ఒక గేట్ ఉంది.
గేట్స్ ఒకటి. You close the
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in 2025, because learning Python in manual way will take you like 6 months of your time. On top of that, you will be ultra.
watch and ward
Watch and what.
Yes, చెప్పినట్టు ఇలా పిల్స్ కూడా పెట్టిస్తాం సార్.
పెట్టేసి
అటు సైడ్ కూడా, ఇటు సైడ్ ఉన్నాయి సార్.
వాళ్ళకే చెప్పజెప్పేయండి. అన్ని చెట్లు కూడా చుట్టూ పెట్టండి, సో that నీట్గా వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే ఓకే.
సో 30 by 40లో సార్ ఒక రూమ్ ఆడ చూసారు కదా సార్, చుట్టూ గ్లాస్ కింద నుంచి పైదాకా పెట్టి వేస్తే పిల్లలు బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు సార్.
ఓకే,
అట్లాంటిది ఒకటి యాక్చువల్గా చేయమంటే పెద్ద పార్కులు చేయమంటున్నాను సార్.
ఎట్లా?
30 feet by 40 feet minimum size అంటే 1200 స్క్వేర్ ఫీట్ వస్తుంది సార్. ఒక రూమ్ సార్, చుట్టూ టోటల్గా గ్లాస్ కింద నుంచి పైదాకా, పైన స్లాబ్, ఒక కార్నర్లో వచ్చేసి పిల్లల బర్త్డేస్ అవి కూడా చేసుకుంటారు sir.
Yeah, you can take his guidance.
తప్పకుండా అదే చూసాను, చూసాను, స్కీమ్లో ఉంది, చేద్దాం.
Yeah, take his guidance and then
అది యాక్చువల్గా incorporation అంటే చేసి
చేస్తాను.
the best modern. Okay,
కొన్ని దగ్గర స్టార్ట్ చేశాను సార్ ఆల్రెడీ.
నమస్కారం. రండి, మీరు రండి, మీరు
వేస్ట్ టైర్స్ అన్నిటితో కూడాను టైర్ క్లైంబర్స్ అని సోలార్ మొత్తం కూడా సోలార్ లైట్స్ ప్లాన్ చేసాం సార్.
మొత్తం సోలార్ పెట్టండి.
సోలార్
ఈ టైల్స్ కూడా సార్, లోపల వర్షం పడితే మళ్ళీ డెంగ్యూ అది ఉంటుంది ఇష్యూ. అది కూడా కంప్లీట్గా అట్లా క్లోజ్ చేయమని చెప్పాను సార్.
యా యా యా, అవన్నీ they are also you guide them,
దానిలో దాని లేకుండా సార్ స్టోర్ అయితే మళ్ళీ దోమలు ఇది. Yes yes
guide చేయండి.
they will get it done.
నేను మోడర్న్ గానే బెస్ట్ పార్క్
Even మోడర్న్గా చేస్తారు. బెస్ట్ పార్క్ చేయండి.
yes.
ఈ పార్కులు కూడా ఎవరెవరు చేస్తున్నారు, నారాయణ గారు ఎవరెవరు ఈ పార్కులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో అవుట్ సోర్సింగ్ కింద
ఇది not అన్ని.
ఈ function
you make it competition also, rating every year will rate it, will announce it competition.
no allocation, no lease sir, only function hall.
ఎంతమంది పిల్లలు వచ్చారు, ఏంటి, ఎంత బాగా చేశారు, what is the impact all. Okay.